ఉన్నదంతా కూడా ఆ క్యాడర్ కావచ్చు, లీడర్లు కావచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళే మ్యాక్సిమం.
అవు- అవు- అవును సార్.
ఏంటి కా ఖాళీ అవుతోంది? మరి మీ వైపు ఏమైనా చూస్తూ ఉన్నారా? ఏమైనా జరుగుతూ ఉందా? ఎందుకంటే ఒకవైపు కేసుల భయం కావచ్చు, లేదంటే కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వల్ల ఇరుక్కున్నామనే వాళ్ళ ఆవేదన కావచ్చు, ఇవన్నీ బయటకు వస్తున్న పరిస్థితి కదా, ఇవి ఎట్లా ఉంది?
అంటే సార్ ఇప్పుడు క్యాడర్ ఏం ఆలోచిస్తుందంటే జనరల్గా సార్ మీరు పల్లెటూరులో చూడండి, పల్లెటూరులో ఎలాగంటే నైంటీ పర్సెంట్ వాళ్ళకి పార్టీల మీద పెద్ద ఇది ఉండదు సార్. చాలా చాలా తక్కువ మందికే నేను ఇదే పార్టీలో ఉంటానని చెప్పి ఉంటారు. జనరల్గా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే మీ వర్గం ఆ పార్టీలో ఉంటే మా వర్గం ఈ పార్టీలో ఉంటాం అనే విధంగా మాత్రమే ఉంటుంది సార్. అంతకుమించి ఇంక ఏ వర్గం అంటే వారి పర్సనల్ కక్షలు ఇంకొక కక్షలము, ఒక వర్గం ఆ సైడ్ ఉంటే ఇంకొక వర్గం ఇంకో సైడ్ ఉంటుంది సార్, అలా ఉండేది. ఇప్పుడు ఎవరైతే వైసీపీ తరపున ఉన్న వర్గం ఎవరన్నా మీరు ముమ్మాటికి అన్నది కరెక్టే, అది మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిన కార్యకర్తలు కాబట్టి ఈరోజు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏందయ్యా అంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఈరోజు మనల్ని నమ్మి, మన ఆరోగ్యాలను నమ్మి, మన ఆరోగ్యాలు మన పుస్తకాలను తాకట్టు పెట్టి ఈరోజు మద్యం అమ్మి దాని మీద రూపాయలు సంపాదించి వాళ్ళ మేడల మిద్దెలు కట్టుకున్నారు. అంటే మన మీద నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ ఉందా లేదా, వాడుకొని వదిలేస్తున్నారా, అసలు మనం ఈ పార్టీ మోయడం కరెక్టా కాదా, మనం ఈ పార్టీ మోయాల్సిన అవసరం ఏంది, మన పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా, ఈరోజు షర్మిలమ్మ కూడా అధిక మన పార్టీ కోసం అండదండగా నిలబడుతుంది, జెండా మోస్తుంది కదా, మనం ఎందుకు వెళ్ళకూడదు అన్న వైరి ఈరోజు సామాన్య కార్యకర్తలు ఆలోచిస్తున్నారు సార్. ఎందుకంటే గతంలో కూడా మనం ఆలోచించుకుందాం, ఏదైతే సేల్స్ ఉన్నాయో ఆ సేల్స్ రెండు రకాలు జరిగాయని చెప్పి మనం డౌట్స్ కూడా వ్యక్తం చేసాం. ఏం చేసాం, ఒక సేల్స్ ఏమో త్రూ గవర్నమెంట్ ద్వారా డిస్టిలరీ ద్వారా పంపించడం జరిగింది, ఇంకో సేల్ డైరెక్ట్గా డిస్టిలరీస్ నుంచి మద్యం షాపులు పంపించి అవి రికార్డ్స్ లేకుండా సేల్స్లో లేకుండా చేయడం జరిగిందని చెప్పి మనకి స్టార్టింగ్ నుంచి అనుమానాలు వస్తుంది. ఈరోజు మన సోదరులు చెప్పిన దాన్ని బట్టి కొంచెం అది నమ్మశక్యంగా ఉంది, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి. వాస్తవంగా వీళ్ళు రెండు రిజిస్టర్లు మెయింటైన్ చేస్తే యాజ్ పర్ రికార్డ్స్ అంటే ఎక్సైజ్ డ్యూటీ కానీ జిఎస్టీ సమ్ సంథింగ్ ఇంకోటి ఏదైతే పే చేస్తా ఒక రికార్డు ఉంది, గవర్నమెంట్ ఆదాయం వచ్చేలాగా ఒక రికార్డు ఉంది, వీళ్ళకి మాత్రమే ఆదాయం వచ్చేలాగా ఇంకొక రికార్డు తయారు చేస్తున్నారని చెప్పి మనకు స్టార్టింగ్ నుంచే డౌట్ ఉంది సార్. ఈరోజు సోదరులు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది సార్. దాని మీద గట్టి ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాని మీద విధి విధానాలు బయట పెట్టాలి సార్. ఇంకపోతే ఈరోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకొని వెళ్ళినా వైసీపీ వైసీపీకి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఆలోచిస్తున్నారు. ఏమని ఆలోచిస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకు స్వాతంత్రంగా ఉంటుంది, భావప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ఏమైనా మనం వాలంటరీగా మాట్లాడొచ్చు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉంటే ఇలా కాళ్ళకి నమస్కరించాలి, ఇంకోటి ఇంకోటి దండం పెట్టాలి, కనీసం ఇంట్లో కూడా రానియరు, అపాయింట్మెంట్ కోరారు. ఈ యొక్క చాకరీ, గొడ్డి చాకరీ మనకు అవసరమా? మన పార్టీకి మనం ఎందుకు వెళ్ళకూడదు? నిజంగా ఈయన రాజశేఖర్ రెడ్డి వారసుడు కాదు కదా, రాజశేఖర్ రెడ్డి గారిని అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత తీసి పక్కనేస్తాడు. ఇలా రాజశేఖర్ రెడ్డి గారిని సార్, రాజశేఖర్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవసరం ఉన్నప్పుడు పెట్టుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత ఆయన ఫోటో కానీ ఆయన యొక్క పేర్లు కానీ ఎవ్రీథింగ్ కానీ పక్కన పడేస్తాడు.
ఎవరు రాజశేఖర్ రెడ్డి అంటున్నారు? రాజశేఖర్ రెడ్డి గారు, ఓకే ఓకే ఓకే
అలాంటి ఈ మనస్తత్వం ఉన్న అతను జగన్మోహన్ రెడ్డి గారు కదా, ఇతను ట్రావెల్ చేయాల్సిన అవసరం మనకేంటి ఈరోజు ఆలోచిస్తున్నారు ప్రజలు. ఇంకపోతే సార్ ఎంతో కొంత నిన్న ఒక సోదరు కూడా అడగడం జరిగింది సార్, ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారి కంటే వాళ్ళ నాయకులు కొంచెం బెటర్ అనే చెప్పవచ్చు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బినామీ, that means వాళ్ళ మంద ఏదైతే ఉందో, ఏదైతే ఫ్యాక్టరీ ఉందో ఆ factory sorry port Krishnapatnam Kakinada port ఏదైతుందో పోర్టు మొత్తం రాపించుకోవడం జరిగింది సార్. ఆ విషయంతో కాస్త కోస్తో విడతల రజని చాలా మంచిదని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి సార్. ఎందుకంటే విడదల రజని గారు ఏదైతే మిల్లు కస్టమ్ మిషన్ మిల్లు ఉందో దాని మీద యాభై కోట్ల గవర్నమెంట్ తరపున పెనాల్టీ, అప్పటి గవర్నమెంట్ తరపున పెనాల్టీ వేస్తే ఆమె పెద్ద మనిషితో పాపం యాభై కోట్లు పే చేయలేరు కదా, ఒక ఐదు కోట్లు నాకు ఇవ్వండి, యాభై కోట్లు తీసేస్తా అని చెప్పి దాదాపు నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిన పెద్ద మనిషి ఎవరైతే ఉందంటే విడదల రజనీ సార్. ఎందుకంటే విడదల రజని డైరెక్ట్గా అడగొచ్చు కదా, మా జగనన్న కాకినాడ పోటీ రాపించుకున్నాడు, నేను ఈ స్టోర్ కస్టమ్ మిషన్ నేను రా నా పేరు మీద రాపించుకోవచ్చు కానీ అడగొచ్చు సార్. కానీ విడదల రజని గారు పెద్ద మనసుతో అడగకుండా జస్ట్ ఐదు కోట్లు మాత్రమే అడిగింది సార్. అప్పటికి ఆ స్టోర్ యాజమాన్యం ఎవరైతే ఉందో వాళ్ళు బతిలాడి రిక్వెస్ట్ మీదకి మేము కట్టలేదమ్మా, మా వల్ల కాదమ్మంటే అప్పటికి మా విడదల రజని గారు పెద్ద మనసుతో ఐదు కోట్లు ఏదైతే డబ్బులు అడిగిందో ఐదు కోట్లు వద్దులండి, మీరు రెండు కోట్లు ఇవ్వండి చాలని చెప్పి రెండు కోట్లు మాత్రమే తీసుకోవడం జరిగింది సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేస్తే నాయకులు చాలా మంచోళ్ళు, కొంచెం బెటర్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే ఈరోజు విడదల రజని నిన్న కాక మన ప్రెస్ మీట్ కూడా చూశాను సార్, ఆ మాట్లాడడం ఇలా చేతులు నులుపుకుంటా మేము ప్రజలకు ఎంతో మంచి చేశాం, కానీ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించలేకపోయారు, దేవుడు మాకు ఇదే ఇచ్చారు, అయినా మేము ప్రజలకు మంచిగా చేస్తామని చెప్పి ఈరోజు నంగనాసి తుంగభద్రలో ఆ మీటింగ్ పెట్టడం జరిగింది సార్. అంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వాళ్ళ అధినాయకుడు కానీ ప్రజలను అడ్డం పెట్టుకొని ఎంత లూటీ చేశారో చూడండి సార్. మీరు చూస్తే వా